రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 115 రద్దు చేయాలని కోరుతూ మాచర్లపట్నంలోని ప్రభుత్వ వైద్యశాలలో నర్సులు 2 గంటల పాటు తమ విధులను బహిష్కరించి వైద్యశాలల ప్రాంగణంలోనే నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవో నెంబర్ 115 వల్ల తమను పర్మనెంట్ చేయడం లేదని, నూతన సిబ్బందిని విధుల్లోకి తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం కూడా సాధారణ విధులతో పాటు అత్యవసర విధులను బహిష్కరిస్తామన్నారు. అనంతరం ఆసుపత్రి సూపరింటెండెంట్ ఉదయభానుకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అన్నామేరి, కామేశ్వరి, శివరంజని, సౌజన్య, శకుంతల, శ్రీలత, రజిత, లక్ష్మి, పలువురు నర్సులు పాల్గొన్నారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.